Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1080 ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. ప్లింత్ ఏరియా అనేది 885 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట. అన్డివైడెడ్ షేర్ అనేది మనకి ఇక్కడ 30 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట అండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఫ్లాట్ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది మనకి. సో లిఫ్ట్ ఉంది, అలానే బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది మనకి. సో కంకిపాడు మెయిన్ సెంటర్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, కేవలం 150 మీటర్ దూరం వస్తుంది అనమాట. అలాగే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 13 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో ఇటు మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరలో మనకి కేవలం 16 లక్షలకే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు ఇక్కడ మీరు 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. వెస్టర్న్ సూట్ అనేది ఇవ్వడం జరిగింది. సో బాత్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా చేశారనమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ వ్యూ అనమాట అండి. ఇక్కడ మనకి ఐరన్ రైలింగ్ అనేది ఇచ్చారనమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ అనేది ఎక్కువ యూజ్ అనేది చేయలేదన్నమాట. సో చూడొచ్చండి, జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట ఫ్లాట్ పరంగా. ఇది డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ పక్కన మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇచ్చారనమాట. ఇది చూడొచ్చు మీరు, ఇక్కడ కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. అంటే కబోర్డ్స్ అంటే సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. సో చూడొచ్చు, 6x6 bed వేసినా కానీ చాలా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. సో ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఉన్నాయి. అలానే సిపివిసి స్లైడింగ్ డోర్స్ కూడా ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు ఇక్కడ మీరు, ఇది యూటిలిటీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ యూటిలిటీ స్పేస్కి పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది చేసి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి ఫ్లాట్ పరంగా మనకి. సో ఎక్కువ యూజ్ చేయలేదన్నమాట. కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. యూ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. గ్యాస్ కట్ పక్కనే షింక్ కూడా ఉందండి. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారు, పైన అటక్ కూడా ఉందండి. సో ఫ్లాట్ పరంగా అయితే చాలా స్పేషియస్గా ఉందన్నమాట అండి. ఈ రేటుకి ఫ్లాట్ అనేది చాలా ఇంపాసిబుల్ అనమాట. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరికి వస్తుందండి. బందర్ రోడ్డు కంటే కంకిపాడు మెయిన్ సెంటర్కి కేవలం 150 మీటర్స్ దూరమే అనమాట అండి. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1080 ఎస్ఎఫ్టీ అండి.
సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది 16 లక్షలు అనేది ఆర్పీ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 16.5 అవ్వచ్చు, 17 అవ్వచ్చు అండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే 16,50,000కు కూడా ఈ ప్రాపర్టీ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఒకసారి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.